ఈరోజు నా నియోజకవర్గమైనటువంటి బాల్కొండ నియోజకవర్గంలోని కమ్మర్పల్లి మండల కేంద్రంలో గల స్టేడియంలో
నువ్వు ఇట్లా చేస్తున్నారు
state level S G F handball championship sorry soft ball championship tournament ఇవాళ నిర్వహించబడతా ఉన్నది.
నువ్వేది కనబడుతూ.
మూడు రోజుల పాటు ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి దీనికి ఆర్గనైజింగ్ వహిస్తున్నటువంటి ఎస్జిఎఫ్ సెక్రటరీ నాగమణి గారికి, అట్లాగే స్థానిక హెడ్ మాస్టర్ గారు సాయన్న గారు, పీఈటీ గారు నాగభూషణం గారు, అట్లాగే జిల్లా soft ball association president Mahender Reddy గారు, సెక్రటరీ గంగామోహన్ గారు, అట్లాగే వివిధ అందరు పీఈటీలు అందరూ కూడా కలిసి ఈ టోర్నమెంట్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తూ ఉన్నారు. నిజంగా కూడా ఇది మా నియోజకవర్గానికి దక్కినటువంటి గౌరవంగా నేను భావిస్తూ ఉన్నాను. మరి క్రీడా పోటీలు సక్సెస్ఫుల్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పటికే నిజామాబాద్ జిల్లా నుంచే ఇరవై ఎనిమిది మంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఈ సాఫ్ట్ బాల్లో వచ్చారని చెప్పి చెప్పడం చాలా సంతోషం. ఇంకా ఇంకా ఉన్న వాళ్ళు కూడా నేషనల్ లెవెల్కి, ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదగాలని, ఈ సాఫ్ట్ బాల్ క్రీడ సక్సెస్ఫుల్గా ఈ నిజామాబాద్ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ ఛాంపియన్షిప్ టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేస్తున్న అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జై తెలంగాణ.